దిశ కేసులో సిర్పూర్కర్ కమిషన్ నివేదికపై తెలంగాణ హైకోర్టు స్టే ఇచ్చింది. సిర్పూర్కర్ కమిషన్ నివేదికపై హైకోర్టు సింగిల్ బెంచ్ను ఆశ్రయించారు పలువురు అధికారులు. సుదీర్ఘ వాదనల తర్వాత సిర్పూర్కర్ కమిషన్ నివేదికపై స్టే విధించింది జస్టిస్ విజయ్సేన్ రెడ్డి బెంచ్. దిశ కేసులో సిర్పూర్కర్ కమిషన్ నివేదికపై తెలంగాణ హైకోర్టు స్టే ఇచ్చింది. దానికి సంబంధించిన అప్డేట్ మనం చూస్తున్నాం. సిర్పూర్కర్ కమిషన్ నివేదికపై హైకోర్టు సింగిల్ బెంచ్ ను ఆశ్రయించారు పలువురు అధికారులు. సుదీర్ఘ వాదనల తర్వాత సిర్పూర్కర్ కమిషన్ నివేదికపై స్టే విధించింది జస్టిస్ విజయ్సేన్ రెడ్డి బెంచ్. దిశ కేసులో సిర్పూర్కర్ కమిషన్ నివేదికపై తెలంగాణ హైకోర్టు స్టే ఇచ్చింది. సిర్పూర్కర్ కమిషన్ నివేదికపై హైకోర్టు సింగిల్ బెంచ్ ను ఆశ్రయించారు పలువురు అధికారులు. సుదీర్ఘ వాదనల తర్వాత సిర్పూర్కర్ కమిషన్ నివేదికపై స్టే విధించింది జస్టిస్ విజయ్సేన్ రెడ్డి బెంచ్. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రమేష్ వైట్ల అందిస్తారు. Ramesh Vaitla.
దిశ ఎన్కౌంటర్ సంబంధించి తెలంగాణ హైకోర్టు ఒక సంచలనమైన ఆదేశాలు ఇచ్చింది చెప్పొచ్చు. ఈ కమిషన్ సంబంధించి స్టే విధిస్తూ ఏదైతే ఆదేశాలు జారీ చేసింది. అయితే మొత్తంగా సిర్పూర్ కమిషన్ మొత్తంగా దిశ ఎన్కౌంటర్ విచారణ జరపకుండా అందులో 10 మంది పోలీసు అధికారుల పైన 302 సెక్షన్ తో పాటు 201 సెక్షన్ కింద కేసు నమోదు చేసి విచారణ జరపాలని కూడా మొత్తంగా సిర్పూర్కర్ కమిషన్ తేల్చి చెప్పింది. అయితే ఈ కమిషన్ ఇచ్చిన నివేదికను సవాల్ చేస్తూ అధికారులు కింద మొత్తంగా 10 మంది అధికారులు సురేందర్, నరసింహారెడ్డి, షేక్ లాల్ మదార్, సిరాజుద్దీన్, రవి, వెంకటేశ్వర్లు, అరవింద్ గౌడ్, జానకిరామ్, బాలు రాథోడ్, శ్రీకాంత్ మొత్తం 10 మంది పోలీసు అధికారులు కూడా సిర్పూర్కర్ కమిషన్ సవాల్ చేస్తూ ఇచ్చిన నివేదికను సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దీనిపైన సుదీర్ఘమైన ప్రతివాదన జరిగిన తర్వాత ఇవాళ విజయసేన్ రెడ్డి ధర్మాసనము ఏదైతే కోర్టు విజయసేన్ రెడ్డి కోర్టు ఇవాళ ఒక ఆదేశం జారీ చేసింది. దీనిపైన స్టే విధిస్తూ ఆదేశించింది. అయితే దీనికి సంబంధించి కూడా ఫర్దర్ గా వచ్చే ఆదేశాల మేరకు ఈ నిర్ణయం ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. అయితే దిశ ఎన్కౌంటర్ సిర్పూర్ కమిషన్ నివేదిక తెలంగాణ హైకోర్టు స్టే విధించడంతో మొత్తం 10 మంది అధికారులకు ఊరట లభించిందని చెప్పొచ్చు. అయితే ఫర్దర్ గా కేసు విచారణ తర్వాత కూడా తర్వాత ఏం జరుగుతుంది, తర్వాత వచ్చే ఫైనల్ నివేదిక ఆధారితంగా చర్యలు ఉంటాయి, ఫైనల్ నివేదిక ఆధారితంగా ముందుకెళ్తాం కూడా కోర్టు చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికైతే తాత్కాలికంగా అయితే 10 మంది అధికారులకైతే స్టే తోటి తాత్కాలికంగా ఊరట లభించిందని చెప్పుకోవచ్చు.
Right Ramesh Vaitla, thanks for the update.